మన ప్రభుని యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము పరమగీతము రెండో అధ్యాయము పది పదకొండు వచనాలు. ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు. నా ప్రియురాల సుందరవతి, లెమ్ము రమ్ము, చలికాలము గడిచిపోయెను, వర్షాకాలము తీరిపోయెను, వర్షమిక రాదు. పరమగీతము అనగా మనకు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత లెక్కించబడినటువంటి గ్రంథముగా మనము చూస్తాము. పరిశుద్ధాత్ముడు ఎలా మాట్లాడుతూ ఉంటాడో మనకు ఈ గ్రంథంలో ఇట్టే అర్థమైపోతూ ఉంటుంది. ఇక్కడ తన యొక్క ప్రేరణ కాపరి తన సంఘముతో మాట్లాడుతున్నటువంటి మాటలు, సంఘమును ప్రియురాలుతో పోలుస్తూ వచ్చాడు. ప్రేమ, దాని అర్థము ప్రేమ. క్రీస్తు రక్తము చేత నేను విలువ పెట్టుకున్నటువంటి సంఘము, నా స్వరక్తమిచ్చి సంపాదించుకున్నటువంటి సంఘము, కారణము ప్రేమ. ఇందులో ప్రేమ ఉన్నది మన కొరకు, సంఘము కొరకు, సంఘమును కాపాడటానికి, సంఘము ఎత్తబడటానికి ప్రభుని యేసుక్రీస్తు వారు ఆయన స్వరక్తాన్ని ఇచ్చి సంపాదించినటువంటి సంఘముగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ సంఘమును ప్రియురాలుతో పోలుస్తూ వచ్చాడు. ఇక్కడ ఇద్దరు సంభాషణ జరుగుతూ ఉన్నది. ప్రియుడు సంభాషణ, ప్రియురాలి సంభాషణ కూడా జరుగుతూ ఉన్నది. అలాగా మనము రెండింటిని పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారాగా మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఏదో చదువుతున్నటువంటి వాటిని బట్టి, ఏదో భౌతిక సంబంధమైనటువంటి, లోక సంబంధమైనటువంటి ఆ తలంపులతో కాకుండా పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారాగా మనము చదివేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు. చూడండి, ప్రియురాలు ఏమంటుంది? ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు. మాట్లాడటానికి ప్రియుడు సిద్ధముగా ఉన్నాడు. ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు. అలాగా సంఘము దేవుని మాటలు వినటానికి సిద్ధముగా ఉండాలి. మన వ్యక్తిగతమైనటువంటి జీవితంలో దేవుడు మాట్లాడటానికి సిద్ధముగా ఉంటాడు. మన జీవితంలో ఆయన యొక్క మేలులు, అద్భుతాలు, ఆయన చిత్తము, ఆయన యొక్క వేదన, ఆయన యొక్క తలంపులు, ఆయన ఆలోచన మనకు తెలియపరచేయటానికి దేవుడు చూస్తూ ఉంటాడు, ఆశగా చూస్తూ ఉంటాడు. నా స్వరము వింటారని, నేను మాట్లాడితే వింటారని దేవుడు చూస్తూ ఉంటాడు. కానీ మనము అవకాశం ఇవ్వం. దేవుని బిడలముగా మనకు మనము అవకాశం ఇవ్వం. దేవుని సంఘముగా మనము అవకాశం ఇవ్వం. ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు. చూడండి, యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో, నేను మాట్లాడగా ఉత్తరమిచ్చేవాడు ఒక్కడును కూడా లేడు. నేను మాట్లాడగా ఒక్కడు కూడా ఉత్తరమిచ్చేవాడు ఒక్కడు కూడా లేడు. నేను పిలిచినప్పుడు మరో నా యొక్క మాటలు విన్నటువంటి వాడు ఒక్కడు కూడా లేడు. కానీ ఇక్కడ చూడండి, ప్రియురాలు ఏమంటుంది? ప్రియుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు అని స్వరం వినటానికి ఇష్టపడుతూ ఉన్నది.
ఆయన స్వరమును వినటానికి ఇష్టపడుతూ ఉన్నది ప్రియురాలు. తన స్వరము లేకపోతే, ప్రియుడి యొక్క స్వరము లేకపోతే తనకి ఏదో కొరత మిగిలిపోయేటువంటిదిగా ఉంటుంది. తనకి ఏదో ఏదో పోగొట్టుకున్నటువంటిదిగా కనిపిస్తూ ఉంటది ప్రియురాలు. కాబట్టి ఇక్కడ ప్రతిరోజు, ప్రతి దినము, ప్రతి సెకను ప్రియుడి స్వరం వినటము చాలా మా చాలా మంచిది. మాట్లాడుతూ ఉండగా, ప్రభువా మీ చిత్తం ఏమిటి, మీ రాకడ నిమిత్తం ఎలాగ సిద్ధపాటు కలిగి ఉండాలి, ఎలాగ ఎత్తబడి కలిగి ఉండాలి అని మనము వేగిరపడేటువంటి విధానములో ఆలోచించేటువంటి వారముగా ఉండాలి. దేవుని స్వరమును కనుగొనేటువంటి వారముగా ఉండాలి. దేవుడి మాటలు వినటానికి ప్రయత్నం చేయాలి. దేవుని వాక్యం వినటానికి ప్రయత్నం చేయాలి. దేవుని వాక్యమును మనము అనుసరించి నడిచేటువంటి వారముగా ఉండాలి. దేవుని వాక్యము మన దగ్గరికి వచ్చినప్పుడు, మాట్లాడుతూ ఉన్నప్పుడు మన జీవితంలో సరిచేసుకుని ఆయన రాకడ నిమిత్తము ఎత్తపాటు కలిగినటువంటి వారముగా ఉండాలి. ఆయన సిద్ధపాటు కలిగినటువంటి జీవితము, ఆయన మనల్ని సిద్ధపరిచేటువంటి జీవితము ఎలా ఉండాలి, ఎలాగ జీవించాలి, ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు మనము వినటానికి ఇష్టపడుతూ రావాలి. త్రోసివేయు త్రోసివేయకుండా మనము ఆయన యొక్క మాటలను, ఆయన యొక్క వాక్యమును త్రోసివేయకుండా మనము ఆయన మాట్లాడుతూ ఉండగా మనము చెవి ఎగ్గి, ప్రభువా నీ దాసుడు ఆలకించుచున్నాడు అని సమూయేలు అన్నటువంటి మాదిరిగా మనము కూడా, అయ్యా మీ బిడ్డలైనటువంటి మమ్మలను ప్రేమిస్తూ వచ్చావు, కనికరిస్తూ వచ్చావు, మీ స్వరము మాకు వినిపింప చేయి చేస్తూ ఉన్నప్పుడు మనము చెవి ఎగ్గి ఆ మాటలు ఆలకించే వారముగా ఉండాలి. ఏం మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు, తన స్వరము ద్వారాగా ఏం మాట్లాడుతూ ఉన్నాడు తన ప్రియురాలుతో అని మనము కనిపెట్టుకుంటూ ఉండాలి. ఆ ప్రియురాలి జాబితాలో మనం ఉన్నటువంటి వారము. ప్రియుడు ఆయన మన దేవుడు ప్రభుని యేసుక్రీస్తు వారు. ఆయన మాటలను శ్రద్ధగా వినేటువంటి వారముగా ఉండాలి. ఆయన ఆజ్ఞలను శ్రద్ధగా పాటించే వారముగా ఉండాలి. ఇలాగ వాక్యముసారాగా జీవిస్తే మనం ఎత్తబడేటువంటి వారముగా ఉంటాం. ఇక్కడ చూడండి, నా ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము, సిద్ధపడు సిద్ధపడు అని రాకడ సిద్ధముగా ఉన్నది. అంత దినాలు ఉన్నాయి, భయంకరమైనటువంటి దినాలలో ఉన్నాం, ఈ రాకడ దినాలలో ఉన్నాం. మనము కూడా ప్రియురాలు కలిగినటువంటి అనుభవము కలిగి ఉండాలి. లెమ్ము రమ్ము, సిద్ధపడి ఉండు, ఉదక స్నానముతో కడుగుకో, ప్రతిదినము కడుగుకో, వాక్యమని స్నానముతో ప్రతిదినము కడుగుకో, సిద్ధపడు, ఆయన రాకడకు సిద్ధపడు అని చెబుతున్నటువంటి మాటలు మనకు అర్థమైపోతూ ఉన్నాయి. ప్రతిరోజు మనము వాక్యముతో ఉదక స్నానం చేసి మన జీవితంలో సరిచేసుకోవడానికి ఇష్టపడుతూ రావాలి, సిద్ధపరచుకోవాలి. మన యొక్క జీవితము రాకడికి సిద్ధపరచుకోవాలి.
చాలా దగ్గరగా ఉన్నది, సమీపముగా ఉన్నది అని మనకు ఇట్టే అర్థమైపోతూ ఉన్నది. ఇక్కడ మనం చూస్తే పరమగీతములు పరమగీతము రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో, చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపోవు వరకు, విర్రి వలెను లేడి వలెను కొండ బాట కొండ బాటల మీదను త్వరపడి రమ్ము. చూడండి, ఇప్పుడు ఇప్పుడు వరకు ప్రియుడు మాట్లాడుతూ వచ్చాడు. ఇప్పుడు ప్రియురాలు రమ్ము, నేను సిద్ధపడి ఉన్నాను. ఏమిటంట? ఇర్రి వలెను లేడి వలెను కొండ బాటల మీద త్వరపడి రమ్ము, నేను సిద్ధపడి ఉన్నాను. ప్రియురాలు చెప్పగలుగుతూ ఉందండి, సిద్ధపడి ఉన్నాను, రమ్ము రమ్ము అని పిలుస్తున్నటువంటిదిగా ఉన్నది. మనం అయితే పిలుస్తూ ఉంటామా? ఇప్పుడే వద్దులే ప్రభు రాకడా, ఇంకా నేను చాలా బ్రతకాలి, నాకు చాలా కోరికలు ఉన్నాయి, చాలా ఆశలు ఉన్నాయి, నా కుటుంబము, నా పిల్లలు, నా ఆస్తులు, నా పాస్తులు, నా ఆరోగ్యము, నా బంధువులు అని మనము ఇప్పుడే వద్దులే ప్రభు అని అనుకున్నటువంటి వారముగా ఉంటాం. ధనవంతుడి మాదిరిగా జీవించేటువంటి వారముగా కనిపిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ చూడండి, ప్రియురాలు తన ప్రియుడితో సిద్ధపడినటువంటి మాటలుగా మాట్లాడుతూ ఉన్నది. రమ్ము రమ్ము అని అంటూ ఉన్నది. కాబట్టి మనము ఈ ఉదయకాల సమయంలో నేర్చుకోవాల్సినటువంటిది ఏమిటంటే, ఆయన రాకడ పర్యంతం ఎప్పుడైనా సరే సిద్ధపాటు కలిగి ఉండి, రా రమ్ము ప్రభువా, రమ్ము ప్రభువా, నేను సిద్ధపడి ఉన్నాను, సిద్ధపడి ఉన్నాను, మీ రాకడ పర్యంతము సిద్ధపడి ఉన్నాను, నా జీవితము సో పవిత్రపరుచుకుంటూ ఉన్నాను, వాక్యముతో కడుగుకుంటూ ఉన్నాను, మీ రాకడికి సిద్ధముగా ఉన్నాను అని అంటున్నటువంటి మాటలుగా మనము చూస్తూ ఉన్నాం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ఇంకా చూస్తే చూడండి, పదహార వచనము, నా ప్రియుడు నావాడు, నేను అతని దానను, పద్మములను చోట అతడు మందను మేపుచున్నాడు. మేపేటువంటి వాడు నా కాపరి, నేను ఆయన చేతిలో ఉన్నటువంటి దానను, ఆయన మేపేటువంటి గొర్రెలను, గొర్రె దానను అని అంటున్నటువంటి మాటలు మనము చూస్తూ ఉన్నాం. నా కాపరి పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. పచ్చిక బయలులలో ఆయన తన మందను మేపుతాడు. శాంతికరమైనటువంటి జలముల దగ్గర ఆయన తీసుకువెళతాడు. తన బిడ్డలను మరిచిపోజాలడు. సమృద్ధి కలిగినటువంటి ప్రదేశంలో వారిని తృప్తిపరుస్తాడు, ఆనందపరుస్తాడు, సంతోషమునిస్తాడు, నెమ్మదినిస్తాడు, సమాధానమునిస్తాడు. కాపరి మరిచిపోడు, తన యొక్క గొర్రెలను మరిచిపోజాలడు. ఆయన మేపు గొర్రెలము మనము, ఆయన బిడ్డలము. ఆయన స్వరం వినాలి, నా గొర్రెలు నా స్వరం వింటాయి అని దేవుడు చెబుతూ వచ్చాడు కదా. యోహాను సువార్త పదో అధ్యాయంలో దేవుని స్వరం వినేటువంటి వారముగా ఉండాలి, దేవుని అడుగుజాడలో నడిచేటువంటి వారముగా ఉండాలి. అలాగ ఉన్నప్పుడు మనము రాకడికి సిద్ధముగా ఉంటాము. దేవుడు బ్రతికినంత కాలము దేవుడు తన అడుగుజాడలో మనల్ని పెంచి పోషించి సంరక్షించి కాపాడి తృప్తినిచ్చి సమాధానంనిచ్చి సంతోషంనిస్తాడు. ప్రతిరోజు, ప్రతి ఉదయము, ప్రతి రాత్రి అలాగ మన జీవితము అలాగా వెళ్ళిపోయేటువంటిదిగా ఉంటుంది. ఈ ఉదయకాల సమయంలో మనం ఆత్మీయమైనటువంటి పరిశుద్ధాత్మ ద్వారాగా మాట్లాడుతున్నటువంటి లేఖన భాగాలు మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని మనం రాకడ నిమిత్తము ప్రభువైన యేసుక్రీస్తు వారు మన యొక్క ప్రియుని యొక్క స్వరం వినటానికి ఇష్టపడుతూ రావాలి. మనము కూడా సిద్ధపడి ఉండాలి. అలాగ ఉంటే ఆయన గొర్రెలముగా మనము తృప్తి కలిగినటువంటి వారముగా, సంతోషము, ఆనందము, నెమ్మది కలిగినటువంటి వారముగా ఉంటాము. ఇలాగ దేవుడు మనందరిని సిద్ధపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. మీ స్వరాన్ని మాకు వినిపింప చేస్తూ వచ్చినందుకు వందనాలు. మీ వాక్యం స్వర వాక్యము ద్వారాగా నడవటానికి సహాయం చేయి ప్రభా. మేము కూడా సిద్ధపాటు కలిగినటువంటి వారముగా మమ్మల్ని సిద్ధపరచు ప్రభా. మీ యందు భయభక్తులు కలిగినటువంటి వారముగా ఉంటే ప్రభా ప్రతీది మాకు తృప్తి కలిగినటువంటి జీవితము, ఆనందము కలిగినటువంటి జీవితము, సంతోషము కలిగినటువంటి జీవితము ప్రభా. మేము మీ బిడ్డలము, మీ గొర్రెలము ప్రభా. మీ స్వరాన్ని మాకు వినిపింప చేస్తూ రమ్మని ప్రభా, మీ దొడ్డులోనికి రావటానికి మాకు దయచేయమని, మీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న ప్రతి ఒక్క కుటుంబంలో ఇలాగ లోతైనటువంటి అనుభవంలోనికి నడిపిస్తారమని, ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి రాకడ పర్యంతము సిద్ధపాటు కలిగినటువంటి వారికి సిద్ధపరుస్తారమని ప్రార్థన చేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.